ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో రాశి చక్రం ప్రకారం mahashivratri రోజు ఎలా అభిషేకం చేయాలి, ఇలా చేశామంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో mahashivratri రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే ఆ పూజ పూర్తవదు. మీ రాశి ప్రకారం mahashivratri రోజు ఇలా అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయట. mahashivratri మరి కొన్ని రోజుల్లో రాబోతుంది. పాల్గొన మాసం శుక్లపక్షం చతుర్దశి తిథి రోజున mahashivratri పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి 8న mahashivratri వచ్చింది. ఈ ఏడాది వచ్చిన మహాశివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రోజున శుక్ర ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు శివరాత్రి రోజు ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం, శివయోగం, సిద్ధయోగం వంటి పవిత్రమైన యోగాలతో mahashivratri జరుపుకోబోతున్నారు. పురాణాలలో mahashivratri శివపార్వతుల వివాహ దినోత్సవంగా జరుపుతారు. ఏ రాశి జాతకులు ఎలా అభిషేకం చేయాలి చూద్దాం. శాస్త్రాల ప్రకారం mahashivratri నాడు ఉపవాసం ఉండడం వల్ల 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు సకల గ్రహాలు అన్ని రాశులు ఇళ్లల్లో ఉండటం వల్ల కేదార్ యోగం ఏర్పడుతుంది. mahashivratri రోజున గంగా నదిలో స్నానం ఆచరించి శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. శివ పంచాక్షరి పారాయణం, శివ సహస్రనామ పారాయణం, మహామృత్యుంజయ పారాయణ చేయడం ఎంతో శుభదాయకం. మీ రాశి చక్రం ప్రకారం శివలింగానికి అభిషేకం చేయడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయి. ఇప్పుడు ఏ ఏ రాశి వాళ్ళు ఏమేం చేయాలో చూద్దాం. మొదటది మేషరాశి. mahashivratri రోజు మేషరాశి జాతకులు Rudrabhishekam చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తేనె, పంచదార, బెల్లం గంగాజలంలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివ పంచాక్షరి వ్రతాన్ని ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలి. ఇంకా రెండవది వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందడం కోసం పాలు, పెరుగు, నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయాలి. మిథున రాశి.
ఈ రాశి వాళ్ళు శివలింగానికి చెరుకు రసం, బిల్వపత్రాలు, ఎరుపు రంగు పూలతో అభిషేకం చేయాలి. శివుడికి ఉమ్మెత్త పువ్వు సమర్పించాలి. కర్కాటక రాశివారు. ఈ రాశివారు జన్మించిన జాతకం ప్రకారం శుభం పొందడం కోసం పాలలో పంచదార కలిపి శివుడికి అభిషేకించాలి. తెల్లని వస్తువులు, వస్త్రాలు సమర్పించాలి. సింహరాశి. సింహరాశి జాతకులు సంతోషం, శ్రేయస్సు కోసం mahashivratri రోజున శివలింగానికి ఎర్రచందనం, తేనె, బెల్లంతో అభిషేకం చేయాలి. కన్యా రాశి. mahashivratri రోజున దుర్వాగడ్డి, తేనె, నీటితో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే బిల్వ పత్రాలు శివలింగం మీద ఉంచాలి. తులారాశి. ఈ రాశి జాతకులు చెరుకు రసం, నెయ్యితో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వృశ్చిక రాశి వాళ్ళు శివలింగానికి అభిషేకం చేసేందుకు నీటిలో పంచదార, తేనె కలిపి చేయాలి. అలాగే ఎర్రని పూలు సమర్పించాలి. గంగాజలంతో అభిషేకించడం వల్ల శివుడు పులకించిపోతాడు. శుభ ఫలితాలను ఇవ్వడంలో మీకు సహాయపడుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు పాలతో అభిషేకం చేయాలి. శివలింగానికి గంధం పూయాలి. పసుపు పువ్వులు సమర్పించాలి. మకర రాశి. మకర రాశి జాతకులు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించాలి. ఆకులపై గంధాన్ని రాశి అభిషేకం సమయంలో శివుడికి సమర్పించాలి. కుంభరాశి వారు mahashivratri రోజు పంచామృతాలతో అభిషేకించాలి. ఇలా చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. మీనరాశి వాళ్ళు తేనె, గంగాజలంతో శివుణ్ణి అభిషేకించాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను షేర్ చేస్తున్నాను. మీ రాశి ప్రకారం mahashivratri రోజు ఇలా చేస్తే అభిషేకం అష్టైశ్వర్యాలు కలుగుతాయని మీరు నమ్మినట్లయితే ఇలా అభిషేకం చేసి మీరందరికీ కూడాను శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారాలు.